Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
కామెడీ సినిమాలు చేయడంలో స్పెషలిస్ట్గా పేరున్న శ్రీను వైట్ల నుండి వరుసగా రెండు ఆల్ టైమ్ డిజాస్టర్లు వస్తాయని ఎవ్వరూ అనుకోలేదు. Aagadu, bruce lee లాంటి రెండు డిజాస్టర్తో తన పట్టు కోల్పోయిన శ్రీను వైట్ల సరికొత్త కథతో వస్తున్నాను అంటూ చెప్పడంతో మళ్లీ aanandam, sontam లాంటి కొత్త తరహా సినిమా తీస్తాడని అంతా అనుకున్నారు. కానీ శ్రీను వైట్ల సరికొత్త కథ అంటే అందులో బ్రహ్మానందం లేకుంటే సరిపోతుందని, కథ కొత్తదవుతుందని అనుకున్నట్లు రీసెంట్ గా వచ్చిన మిస్టర్ సినిమా రుజువు చేసింది. ఈ సినిమా రీసెంట్ గా రిలీజ్ అవ్వగా థియేటర్స్ కి వచ్చిన ఆడియన్స్ కి ఎంత టార్చర్ పెట్టిందో మాటల్లో చెప్పలేని పరిస్థితి. కథ ఎక్కడో మొదలై ఎక్కడెక్కడో ట్రావెల్ అయి చివరికి ఎక్కడో చేరుతుంది. 2 గంటల 41 నిమిషాలు ఓ చిన్న కథని సాగదీసిన ఘనత శ్రీను వైట్లకే దక్కుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ మధ్య వచ్చిన తెలుగు సినిమాల్లో ఇంతగా నిరాశపరిచిన సినిమా మరేదీ లేదంటూ ఆడియన్స్ థియేటర్ నుండి పారిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి నెలకొనడానికి కారణం శ్రీను వైట్ల మూసధోరణి మాత్రమే అంటున్నారు విశ్లేషకులు. శ్రీను వైట్ల నుండి dhee, ready, dookudu లాంటి పాత్ బ్రేకింగ్ సినిమాలు కోరుకునే వారికి ఈ సినిమా తీవ్రంగా నిరాశపరచక మానదు. కాగా ఈ సినిమా తర్వాత శ్రీను వైట్లకు మరో అవకాశం రావడానికి చాలా సమయమే పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి శ్రీను వైట్ల ఇలాంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడతాడో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.